హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. ఇప్పుడిప్పుడే వస్తున్న చింతకాయలతో చక్కటి కమ్మనైన చింతకాయ పులిహోరని ఎలా చేయాలో చూసేద్దాము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు హోమ్ పేజ్లో నోటిఫికేషన్స్ వస్తాయి. మరి లేట్ చేయకుండా ఈ కమ్మనైన పులిహోరని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో ఒక అరకప్పు వరకు పచ్చి చింతకాయలను తీసేసుకుందాము. ఇక్కడ నేను చిన్న సైజులు తీసుకున్నానండి, దీనికన్నా పెద్ద సైజులో కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ చింతకాయలను రెండు సార్లు చక్కగా కడిగేసి ఇప్పుడు దీంట్లో చింతకాయలు మునిగేంత వరకే వాటర్ పోసుకోవాలి, మరీ ఎక్కువగా పోయకూడదు. అలా పోసినట్టయితే మనకి పులిహోర చేసుకోవడానికి కాస్త వీలుగా ఉండదు. ఇప్పుడు ఈ చింతకాయలు మునిగేంత వరకు అంటే అర గ్లాస్ వరకు వాటర్ పోసేసుకుని చక్కగా వీటిని ఒక రెండు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక పొంగు వచ్చేసాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కాస్త చల్లబడేంత వరకు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చేత్తో బాగా క్రష్ చేస్తూ ఈ చింతకాయ నుంచి గుజ్జునంతా తీసేసుకుందాము. ఇలా ప్రెస్ చేస్తూ ఈ పల్ప్ అంతా తీసేసి ఇప్పుడు ఈ పల్ప్ని మనము చక్కగా వడకట్టేసి తీసేసుకుందాము. ఇవి చిట్టి చిట్టి చింతకాయలు కాబట్టి ఎక్కువగా టైం పట్టదు, మనకి ఈజీగా చేసేసుకోవచ్చు అండి. సో మనం చూసాం కదా, అరకప్పు వరకు చింతకాయల నుంచి మనకు ఒక అరకప్పు వరకు మాత్రమే ఈ పల్ప్ అనేది వస్తుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్లో అర టీ స్పూన్ ఆవాలు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వరకు మినపగుళ్ళు, అర టీ స్పూన్ శనగపప్పును వేసేసుకుని చక్కగా వీటిని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఈ పప్పులు అలాగే ఆవాలు జీలకర్ర ఇలా చక్కగా వేగిపోయాక ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు ఎండుమిర్చి అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి సన్నగా తురిమేసి వేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు పల్లీలను కూడా వేసుకుని మరొక మూడు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇవి బాగా కుక్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసేసుకుందాము. ఇలా పసుపు వేసి మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక కరివేపాకు రెమ్మను వేసేసుకుందాము. ఇలా కరివేపాకు కూడా వేసేసి కలిపేసుకున్నాక ఇప్పుడు మనం దీంట్లోకి ఒక అరకప్పు వరకు చింతకాయ గుజ్జును తీసి పెట్టాం కదా, ఇప్పుడు ఆ గుజ్జును కూడా ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు చింతకాయ గుజ్జు రసాన్ని కూడా యాడ్ చేసేసుకుని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా దీన్ని ఒకసారి కలిపేసి ఇక్కడ రుచికి సరిపడా ఉప్పును కూడా అడ్జస్ట్ చేసేసుకుని కుక్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకు కాస్త ఈ చింతకాయ రసంలో వాటర్ అనేది ఉంటుంది కదా, అదంతా అదంతా బాయిల్ అయిపోయి చక్కగా మనకి కన్సిస్టెన్సీ అనేది కాస్త థిక్నెస్లోకి వచ్చే వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా కుక్ చేసుకోవాలి. ఇలా మనము కుక్ చేసే కొద్దీ ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాల తర్వాత మనకి ఈ చింతకాయ గుజ్జు అనేది కాస్త థిక్నెస్లోకి మారిపోతుంది. సో చూసారు కదా, ఇక్కడ మనకి కన్సిస్టెన్సీ అనేది కాస్త థిక్నెస్లోకి వచ్చింది.
ఇలా వచ్చేసాక ఇప్పుడు మనకి చక్కగా అన్నం వేసి కలపడానికి పులిహోర మిక్స్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీంట్లోకి ముందుగా వండి పెట్టుకున్న అన్నాన్ని పొల్లు పొల్లుగా చేసేసి దీంట్లో వేసేసుకుని చక్కగా పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసేసుకుని ఇలా దీంట్లోకి కలిపేసుకుందాము. ఇంగువ ఇష్టం లేనట్లయితే స్కిప్ చేసేయండి. ఇలా చక్కగా ఈ పులిహోర మిక్స్ని మొత్తం అన్నంతో కలిపేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడివేడిగా ఈ పులిహోరని సర్వ్ చేసేసుకోవడమే. సో చూసారు కదా, అప్పటికప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్కి అయినా లేదా ఏదైనా టైం లేకపోయినా కర్రీ చేయడానికి అప్పటికప్పుడు ఇలా ఈజీగా చేసేయొచ్చండి. ఇక్కడ చూస్తున్న ప్రాసెస్లో ఈ పులిహోర మిక్స్ని చేసి పెట్టేసి ఒక నెల రోజుల వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకొని అప్పటికప్పుడు అన్నంలో కలిపేసుకొని చక్కగా సర్వ్ చేసేసుకోవచ్చు. సో ఈ సీజన్లో వచ్చే చింతకాయతో చేసే కమ్మటి పులిహోర రెడీ అయిపోయిందండి. మరి ఈ చింతకాయ పులిహోర రెసిపీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. అలాగే మరిన్ని రెసిపీస్కి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. For more recipes please do subscribe. Thanks for watching.